నేను అంటాను, ఇంట్లో ఉంటే పేదరికం ఉన్నా పర్వాలేదు, పెద్ద పెద్ద బంగ్లాలు, కార్లు, ప్రియులారా, పెద్ద పెద్ద బంగారాలు, డైమండ్లు మన దగ్గర లేకపోయినా పర్వాలేదు. కానీ ఒక సేవకుడిగా నేను ఎరిగిన సత్యాన్ని నేను మీ మీ అందరితో పంచుకుంటున్నాను. కుటుంబంలో ఐక్యత ఉండాలి, ప్రేమ ఉండాలి, సమాధానం ఉండాలి. ఆ పేదరికాన్నైనా అందరూ సంతోషంగా అనుభవించగలిగేటట్లుగా ఉండాలి. కొంచెమే ఆహారం కావచ్చు, కొంచెమే వస్త్రం ఉండొచ్చు, ఇల్లు కొద్దిగా ఉండొచ్చు, కానీ ఆ ఇంట్లో సమాధానం ఉండాలి. సమాధానం లేకుంటే నీ ఇంట్లో ఎన్ని నీకు ఎన్ని గదులున్నా, ఎన్ని ఏసీలున్నా, నీ బంగ్లా ఎంత పెద్దదైనా ప్రియులారా, అది శ్మశానంలో ఉన్న ఒక సమాధి లాంటిదే తప్ప నీకు అక్కడ ఏం నీకేం అక్కడ క్షేమం లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు మనసు మార్చుకుంటే అన్నీ సరిచేయబడతాయి, అన్నీ సరిదిద్దుకుంటాయి. ప్రియులారా, మనం సరిచేసుకోవాలి, మనం సరిచేసుకోవాలి. కాబట్టి ఈ సమయంలో ఆమె చనిపోయిన తర్వాత అబ్రహాంకు ఒక సమస్య వచ్చింది. ఏడవటం అంతా అయిపోయిన తర్వాత ఒక సమస్య వచ్చింది. ఏంటి ఆ సమస్య అంటే, నా భార్యను ఎక్కడ పాతిపెట్టాలి? అప్పటికి దేవుడు అబ్రహాముకి ఆ దేశాన్ని ఇవ్వలేదు. అంటే అబ్రహాం పేరు మీద దేశాన్నే ఇస్తా అన్నాడు ఆయన. మనం పోయిన వారం, అంతకుముందు వారాలు చూసాం, ఒక ప్లాట్ కాదు, వెయ్యి గజాలు కాదు, దేశాన్నే ఇస్తానని పిలిచాడు దేవుడు. కానీ ప్రియులారా, ఒక్క ఎకరం కూడా ఎక్కడ ఇవ్వలేదు ఆయన అని ఈ ఇరవై మూడో అధ్యాయం చదివినప్పుడు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అపోస్తుల కార్యముల గ్రంథం ప్రియులారా ఏడో అధ్యాయంలో స్టెఫెన్ చెప్పినటువంటి ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని మనం ధ్యానం చేసాం. పాదం పెట్టున్నంతగా కూడా దేవుడు అబ్రహాముకి ఇంకా అప్పటికి చోటు ఇవ్వలేదు. అబ్రహాముకి ఏమి లేదట, కనీసం తన భార్య చనిపోతే సమాధి చేయటానికి స్థలం లేదు. అప్పుడు బయటకు వచ్చాడు. ఇంకా ఏడవటం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ప్రియులారా, హిత్తీ కు హిత్తీ కుమారులు అనేటువంటి సంతానం ఆ ప్రాంతంలో, ఆ హెబ్రోన్లో కూడా ఉంది. ప్రియులారా, అప్పుడు వాళ్ళందరినీ కూడా సమకూర్చి వాళ్ళందరినీ కూడా సమకూర్చి ప్రియులారా, వాళ్ళందరూ వచ్చిన తర్వాత అబ్రహాము వాళ్ళందరి ఎదుట ప్రియులారా సాగిలపడి, దయచేసి పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఏడో వచనం మీరు చూడండి. ఆరు నుంచి చదువుతాను మీకు అర్థం అవటానికి. ప్రియుల ఏడు చదవండి. అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతు కుమారులకు సాగిలపడి, మృతి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతి పెట్టుట మీకు ఇష్టమైతే నా మాట వినండి. సాహో సోహారు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరన తనకు కలిగి ఉన్న మక్పేలా గుహను నాకిచ్చినట్లు నా పక్షంగా అతనితో మీరు మనవి చేయండి. ఓ వ్యక్తి మారు మనసు పొందితే, ఒక మనిషి భయభక్తులు కలిగి ఉంటే, ఒక మనిషికి ప్రార్థనా జీవితం ఉంటే, ఒక మనిషి ప్రియులారా నూతన పరచబడితే అతని జీవిత విధానం ఎలా ఉంటుందో మనం చూసినట్లయితే ప్రియులారా, ఇప్పుడు తన భార్యను సమాధి చేయటానికి ఆ ప్రజల ఎదుట వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళతో తన తన యొక్క మనవిని, విన్నపాన్ని చెప్పటానికి అతడు ఏం చేస్తున్నాడటంటే ఆ ప్రజల ఎదుట సాగిలపడి వారికి నమస్కారం చేస్తున్నాడట ప్రియులారా. అది భక్తి నేర్పిన పాఠం, అది నా దేవుడు నేర్పిన విద్య. అది ఈ బ్రతుకును ఎలాగ సాఫల్యపరచుకోవాలనో, ఈ బ్రతుకులో ఎలాగ మనం బ్రతకాలో నేర్పించే దేవుడు మన దేవుడు. నువ్వేం నేర్చుకోకపోతే నీలో ఏమీ కనపడదు. మనం మారకపోతే మనల్ని చూస్తే దయ్యాలు కనపడతాయి మన మొహాల మీద. నేను అమ్మగారు నిన్న చాలా గ్రామాలు తిరిగి పరిచర్య చేసి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత పెద్దగా ఎక్కువ మాట్లాడుకోం, కానీ ఎందుకో మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నేను అన్నాను, ఆమెను చూస్తే నాకు దయ్యాన్ని చూసినట్టే. అఘోరి ఉంటుంది కదా ఈ మధ్య టీవీలు చూ సెల్లులు బాగా చూస్తారు కదా మీరు, అఘోరి తిరుగుతుంది బూడిద పూసుకొని, దీనికి బూడిద పూస్తే అట్టనే ఉంది కదా విజయాన్న. ఇప్పుడు చీకటికి చీకటికి ఏమి కనపడదు, కానీ ఒక వెలుగైనటువంటి వ్యక్తి, ఒక వెలుగు చీకటికి చీకటిలోకి వచ్చినప్పుడు ఆ వెలుగు ఏం చేస్తుందంటే ఆ చీకటి యొక్క ప్రత్యక్షతను చూపిస్తుంది. ఒక మీలో పరిశుద్ధాత్మ నడిపింపు మీకు ఉన్నప్పుడు, మీరు పరిశుద్ధాత్మ పూర్ణులైనప్పుడు, మీరు ఇతరులను చూసినప్పుడు వారికి పరిశుద్ధాత్మ ఉందో లేదో మీరు చెప్పగలరు. రెండవది, మీకు చదువు వస్తే ఎదుటివాడికి చదువు వచ్చో రాదో మీరు చెప్పగలరు. మీకు చదువు రాలేదు, వాడికి చదువు రాలేదు, పీడ పోయింది, ఇంక గొడవ లేదు. మీకు ఆత్మ లేదు, వాడికి ఆత్మ లేదు, పీడ పోయింది, గొడవ లేదు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా? అబ్రహాంతో ఏమన్నారు తెలుసా వాళ్ళు? ఆ ప్రజలు అన్న మాట ఏంటంటే, ఐదో వచనం, అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్యన మహారాజు అయి ఉన్నావు. భార్యను పాతి పెట్టుకోవటానికి ఆరడుగుల స్థలం లేని వాణ్ణి వాళ్ళు అంటున్నారు, నువ్వు మా మధ్య మహారాజుగా ఉన్నావు. దేనిని బట్టి? ఆయనలో ఉన్న భక్తి, విధేయత, విశ్వాసం, భయభక్తులు, అనుకువ, మెళుకువను బట్టి, అతడు ఆ ప్రజల మధ్య జీవిస్తున్న జీవన విధానాన్ని బట్టి వాళ్ళు అంటున్నారు, అయ్యో బాబోయ్, నువ్వేంటండి మా కాళ్ళు మా కాళ్ళకు దండం పెట్టడం ఏంటి, మీరేంటండి మమ్మల్ని ఇలా అడగాలనా? అసలు నీ బ్రతుకెక్కడా, మా బ్రతుకెక్కడా, నీ గుణం ఎక్కడా, మా గుణం ఎక్కడా, మీ స్థితి ఎక్కడా, మా స్థితి ఎక్కడా? మేము దరిద్రులుగా బ్రతుకుతున్నాం ఈ గ్రామంలో, నువ్వు మా మధ్య మహారాజుగా ఉన్నావు కదయ్యా, మీరు ఇట్లా అడగకూడదు దయచేసి ప్లీజ్.